Nineteen seventy nine metric టన్నులు రిక్వైర్డ్, వన్ థౌజండ్ మాత్రమే వచ్చింది. ఉంటే మనకి పుర్సత్తు ఎందుకు జరుగుతలేదు?
అవును.
జరుగుతలేదు అనే మాట వాస్తవం.
ఇప్పుడు మీకు నాలుగు వేలు ఉంది కదా భాస్కర్.
సార్, ఇప్పుడు టూ డేస్లో వచ్చిన వ్యాగన్స్ సార్ క్వాంటిటీ
ఏ ఇవన్నీ వద్దు. నేను నేను అన్నప్పుడే మాట్లాడాలి. మీరు మాట్లాడింది నేను వినను. నేను మాట్లాడిన దానికి మీరు సమాధానం చెప్పాలి. తీసుకెళ్తుండ్రు కాబట్టి ఎక్కువ అవసరం ఉంది అనేది తెలుస్తుంది. ఇచ్చేటందుకు ఇగో ఈడ ఇట్లుంది, ఎందుకు ఇది ఫీల్డ్లోకి వెళ్తలేదు అనేది మనము ఆల్మోస్ట్ ఫస్ట్ తీసి పదిహేను రోజులు అయింది.
ఒకటి వచ్చింది సార్.
వెయ్యి కాదు నాలుగు వేలు పోవాలి.
అంటే ఎవ్రీ డే రెండు వ్యాగన్లు వస్తున్నాయి సార్. డిచ్పల్లికి వస్తుంది, నిజామాబాద్కి వస్తుంది సార్.
అందుకనే ఎక్కువ మూవ్ చేయండి అంటున్నారు. నష్టమేముంది చెప్పండి.
ఏం లేదు సార్, ఇస్తున్నాం సార్.
ఒక్కటే నా ఏ నష్టం ఏముందంటే మీరు అసంబద్ధంగా ఆలోచిస్తుండ్రు. ఏం ఆలోచిస్తుండ్రు? నేను అనుకున్న దాని ప్రకారం సగం అలాంటి
సార్, ఐదు.
చెప్పండి మీరు.
సందర్భం వస్తే ఒక్క మనదాన్ని క్లియర్ చేయించుకునే తొందరగా చేసుకోవచ్చు కదా. వేరే జిల్లా వాళ్ళు ఇప్పుడు ఒక పదివేల మెట్రిక్ టన్నులు గట్టి ఉంటుంది, పదిహేను వేలు స్టాక్ ఫిజికల్ ఉండి ఉంటుంది. మన దగ్గర రెండు వేలు ఉన్నట్టు అంతే. మొన్న రెండు వేలు ఉందన్నారు కదా, పదిహేను వేలు ఉంది.
అవునవును.
ఎవరు ఫస్ట్ పుష్ చేస్తే ఆ పదివేలను వాళ్ళు ఫస్ట్ వాడుకోవచ్చు, మిగతా ఐదు వేలు వాళ్ళు మిగిలిపోతుంది.
ఇప్పుడు మనమే ఫస్ట్ వాడుకున్నాం సార్ దాన్ని.
అట్లా చేయాలి. ఏ మీ.